ఇండియా తెలంగాణ నుండి వచ్చిన ఇవాళ మన తెలంగాణ తెలుగు ఆణిముత్యాలందరూ ఇక్కడే ఉన్నారు. నిజంగా ప్రాంతం ఏదైనా భాష ఒకటే, ఆంధ్ర తెలంగాణ కులం మతం లేకుండా అందరూ ఒకే తల్లి పిల్లలెక్క ఇవాళ ఇక్కడ కలిసిమెలిసిపోయి మా కోటి సార్ ఇంట్లో నిజంగా చాలా హ్యాపీ.
बीच में फोटो निकाल रहा हूँ क्या?
ఇక్కడ తెలంగాణ బిడ్డ, అక్కడ రాయలసీమ బిడ్డ మా వందనక్క. నిజంగా ఈ రోజు చాలా హ్యాపీ మీరు కలుసుకోవడం. అందుకోసమే ఇవాళ మీ వాళ్ళు వీళ్ళని మర్చిపోలేము. అరే రే రే రే, ఇండియాలోన పుట్టినట్టి తెలుగు బిడ్డలు చేరినారు. అరే ప్రాంతీయ భేదము లేకుండా కలిసి మెలిసి ఉన్నారు. ఏ తల్లి కన్న బిడ్డలు నా ఎన్నారై అన్నాలంతా, ఏ తండ్రి పెంచిన బిడ్డలు మా ఎన్నారై అక్కలంతా. అరే సోమవారము నుండి అరే శుక్రవారము దాకా వాళ్ళు పడే కష్టం భగవంతుని పిలుస్తుంది చూడన్న. శనివారం వస్తే చూడు మా ఎన్నారై బిడ్డలంట తినవారు జోరు ఉంటారే, ఎన్నారై బిడ్డలంట కష్ట సుఖాలు పంచుకుంటారే ఎన్నారై బిడ్డలంట. అమెరికా అరే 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 ఇండియా గడ్డ మీద పుట్టి తెలంగాణ బిడ్డలు, తెలంగాణలో పుట్టినట్టి తెలంగాణ బిడ్డలు, ఆంధ్రలోన పుట్టినట్టి తెలుగు బిడ్డలు చూడు కలిసిమెలిసి ఉన్నరే ఎన్ఆర్ఐ బిడ్డలు, కలిసిమెలిసి ఉంటారే ఎన్ఆర్ఐ బిడ్డలు, ఆదర్శమవుతారే ఎన్ఆర్ఐ బిడ్డలు, సేవలెన్నో చేస్తారే ఎన్ఆర్ఐ బిడ్డలు. ఏ తల్లి గన్నదో ఎన్ఆర్ఐ బిడ్డలను, ఏ తల్లి ఏ మామ అప్పగించెనో మా అన్నలందరినీ. నిజంగా మా అన్నలు చాలా గ్రేట్. ప్రతి ఒక్క మగవాడి వెనుక ఒక స్త్రీ ఉందంటారు. ఇవాళ ఇక్కడ సింహాలన్నీ ఉన్నాయి. ఈ జెంట్స్ ఈ సింహాలకు ఎన్నుకున్నటువంటి ఇక్కడ ఇంకా సింహాలు మా అక్కలకు కూడా వాళ్ళు కూడా సింహాలే. వాళ్ళందరి సపోర్ట్ తో ఇక్కడ, అలాగే వాళ్ళకు సపోర్ట్ వీళ్ళు. కాకపోతే వీళ్ళు బయట కానరారు, వాళ్ళు కనపడతారు. కానీ ఏదైనా సరే చాలా హ్యాపీ. ఓకే, జై ఇండియా,
జై ఇండియా.
జై కోటి అన్నా, జై హింద్. Thank you so much. ఇవాళ చాలా సంతోషం. ఈ రోజు నా జీవితంలో మర్చిపోలేను. నేను ఇండియా నుండి వచ్చాను. భిక్షు మా ఇంటి పక్కల చాలా మంది మన ఎన్ఆర్ఐ బిడ్డలు ఉన్నారు. ఒకరోజు నేను ఇక్కడ వాళ్ళందరూ గెట్ టుగెదర్ ఏర్పాటు చేస్తాను అని చెప్పి మా కోటి సార్, అలాగే ఎంత మంది వచ్చినా సరే నేను భూవండి పెడతాను వాళ్ళందరినీ ప్రేమతను మా అక్క వందనక్క. నిజంగా వందనక్కకు సహకరించిన లేడీస్, మా కోటి సార్కి సహకరించిన మీ అందరికీ, అలాగే నేను మాట్లాడుతున్న మాట సౌండ్ ఆపరేటర్ మా ఇంజనీర్ సార్, అలాగే మీ ముందే నాకు ఈ మైక్ కూడా గిఫ్ట్ ఇస్తానని ఒప్పుకున్నాడు.
So much happy, thank you so much. జై భారత్, జై భారత్, జై హింద్, జై ఇండియా, జై అమెరికా. లేకున్నా పైన నుండి చూస్తుంటా నీకు జంట వందనమను చేనూరెండ్ల పంట ఇచ్చినాను. కలిసిమెలిసి సాగిపోయి ముందుకు సాగండి కొడుక. సూర్యచంద్రులు లాంటి ఇద్దరు పిల్లలున్నారయ్యా, మీ పిల్లలల్లురో కోటయ్యా, నన్ను చూసుకోరో బిడ్డ, నీ కొడుకులల్లో కోట, నన్ను చూసుకోరో బిడ్డ, పైన నుండి కోటయ్యా నీ వెంట ఉంటాను నేను బిడ్డ, పైన నుండి వందనమ్మ దీవిస్తాను నా బిడ్డ. అరే కమలి జమలి తారో నామ మంగలి నాచలేనియే మారు చుడపడా ప్యారలేనియే గ్వారు కపడా. కమలి జమలి తార నామ మంగలి నాచలేనియే మారు చుడపడా ప్యారలేనియే గ్వారు కపడా.
अरे झुमलाल हिरलाल तारो भिया सोमलाल बलाल रे मोई दंड रम्मा रमले नरे लोदिया खामा। अरे झुमलाल हिरलाल तारो भिया सोमलाल बलालानी रे मोई दंड रम्मा रमा।
చేతుల బీరు పట్టుకొని తీపి మాటలు మాట్లాడుకుంటూ కష్ట సుఖాలు పంచుకొని మంచి కష్ట సుఖాలు మర్చిపోయి సంతోషంలో మునుగుతుండ్రు. ఎట్లెట్లా ఉన్న వాళ్ళం కోచన్నా ఇట్లెట్లా చెరితిమే సీనన్నా, బాధలు పంచుకున్నామన్నా సీనన్నా. తెలంగాణ బిడ్డలు, తెలంగాణ బిడ్డ, తెలంగాణ పుట్టినోళ్ళురా, ఆంధ్రాలలో పుట్టినోళ్ళురా, రాష్ట్రం ఏది ఉన్నా గాని భాష రెండు ఒకటే కాదా. అన్నయ్య ఒక తల్లి పిల్లల్లోనే కలిసి మెలిసి ఉన్న వాళ్ళు ఏ కష్టం వచ్చినా గాని కోటన్న.